వీణవంక మండలంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లను సందర్శించి are and B మరియు పంచాయతీరాజ్ అధికారులతో ఫోన్లో మాట్లాడిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఓడితల ప్రణవ్ బాబు వీణవంక మండలం అచ్చంపల్లి డిబిఎం ఆరు కాలువను మరియు కనపర్తి గ్రామ రోడ్ను పరిశీలించి అధికారులతో మాట్లాడి వాటి పరిష్కారానికి ప్రతిపాదనలు తయారు చేయాలని, అలాగే తాత్కాలిక మరమ్మతులు వెంటనే చేపట్టాలని సంబంధిత కాంట్రాక్టర్కు సూచించడం జరిగింది. వారి వెంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎన్డీ సాహెబ్ హుస్సేన్, నాయకులు నల్లకొండల్ రెడ్డి, మాజీ సర్పంచ్ పార్లపల్లి రమేష్, ఉప సర్పంచ్ అల్లపు రెడ్డి దేవీందర్ రెడ్డి, నాయకులు పత్తి సమ్మిరెడ్డి, చిన్నాల ఐలయ్య, పర్లపల్లి ప్రసాద్, ఏలేటి శ్రీపాల్ రెడ్డి, కామెడీ శ్రీపతి రెడ్డి, మ్యాక వీరయ్య, పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.